Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ నిలుపుదల సాధ్యమా కాదా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, గత రెండు మూడు నెలల నుండి పెన్షనర్లకు సంబంధించినటువంటి కమ్యూటేషన్ గురించినటువంటి వార్తలు వస్తూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఆ విషయం గురించి మనం పరిశీలించినట్లయితే అసలు విషయానికి వస్తే ఉద్యోగులు రిటైర్డ్ అయ్యే క్రమంలో ఒక్కసారిగా ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయనే ఉద్దేశంతో దాదాపు అందరూ కూడా వారికి వచ్చే బేసిక్ పెన్షన్లో నలభై శాతం వరకు కమ్యూటేషన్ చేసుకునే అవకాశాన్ని ప్రభుత్వం కల్పించింది. అయితే ఈ కమ్యూటేషన్ చేసుకున్న తరువాత మనకు వచ్చినటువంటి అమౌంట్ను వడ్డీతో సహా పదిహేను సంవత్సరాల వ్యవధిలో మనకు వచ్చే పెన్షన్ నుండి ప్రతి నెల కూడా ఫార్టీ పర్సెంట్ బేసిక్ పెన్షన్ను తిరిగి ప్రభుత్వమునకు కడుతూ ఉన్నాం. అయితే ఇప్పుడు విషయం ఏమిటంటే గతంలో ప్రభుత్వం కమ్యూటేషన్ రికవరీ చేసుకునే క్రమంలో అప్పటి వడ్డీ రేటు ఎక్కువగా ఉండుట వలన పదిహేను సంవత్సరాల పాటు ప్రతి నెల రికవరీ చేసుకుంటున్నారు. అది యథావిధిగా ఇప్పుడు కూడా జరుగుతూ ఉంది. అయితే ఇప్పుడు వడ్డీ రేటు అనేది తక్కువగా ఉన్న కారణంగా మనం కమ్యూటేషన్ చేసుకున్నటువంటి అమౌంట్ సుమారుగా పన్నెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం రికవరీ చేస్తే సరిపోతుంది. కానీ ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే పాత పద్ధతిలోనే వడ్డీ రేటు ఇప్పుడు వడ్డీ రేటు తగ్గినప్పటికి కూడా పదిహేను సంవత్సరాల పాటు రికవరీ చేస్తూనే ఉంది. ఈ విషయాలన్నీ కూడా వ్యక్తపరుస్తూ పంజాబు, హర్యానా, ఢిల్లీ, కేరళ, యూపీ, రీసెంట్గా నిన్న తెలంగాణ పెన్షనర్లు కూడా కోర్టుకు వెళ్ళి కమ్యూటేషన్ రికవరీని నిలుపుదల చేసుకోవడం జరిగింది. కాబట్టి పై రాష్ట్రముల హైకోర్టు తీర్పులను ప్రస్తావిస్తూ ఏపీ ప్రభుత్వ పెన్షనర్లు కూడా కోర్టులో పిటిషన్ వేసి వేసినట్లయితే తీర్పు పెన్షనర్లకు అనుకూలంగా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకవేళ కోర్టుకి వెళ్ళకపోతే మాత్రం యథావిధిగా పదిహేను సంవత్సరాలు రికవరీ చేయడం జరుగుతుంది. ఇది మిత్రులారా ఈ కమ్యూటేషన్ పైన సమాచారం.